తాటి తేగలు అంటారు ఇట్లే. వైజాగ్లో ఎక్కువ దొరుకుతాయి ఇవి. మరి మిగతా ఏరియాలో దొరుకుతాయి దొరకవు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే ఎదిరిపోద్ది.
కష్టపడి చదివిన పేపర్లో నేను దాచుకొని ఇప్పుడు మూట అయితే మా ఆయనకి ఇస్తాను. ఇప్పుడు ఆ డబ్బులన్నీ నావే.
నీకే ఇస్తాను మొత్తం అన్ని.
దాన్ని ఎంత వస్తుంది మొత్తం ఆయనకి.
ఆడ చూద్దాం, అక్కడ తీద్దారా.
అలాగే అందరికీ ఆ దీపం ఎప్పుడు అయిపోయింది. దేవుడి ఫోటో చూపట్టాలనిపించింది, అంటే ఫుల్గా పువ్వులు అలంకరించుకున్నాను, ఆ ఉద్దేశాన్ని చూపట్టాలనిపించింది, మీ అందరికీ షేర్ చేయాలని. ఇదిగోండి ఇక్కడ బుజ్జిగడు అయితే రెడీ అయిపోయాడు స్కూల్కి. ఇంకా ఆటో అయితే రాలేదు. బాక్స్ లోపల ఉన్న మా ఇద్దరు గురించి కూర అయితే వండుతుంది, శనగపప్పు టమాటా బీరకాయ మిక్సింగ్ కర్రీ. వచ్చి కరెక్ట్ 10:30 అయింది. మా ఆయన అయితే ఇప్పుడు ఫోన్ చేశారు, రామ్మ వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్తానని. అందుగురించి బుజ్జిగాడు వెళ్ళినా నేను తినకంటే అలాగ ఉన్నాను. ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇదండి హ్యాండ్ బ్యాగ్లో చిన్న మినీ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు, అందుగురించి వేసుకున్నాను. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాను ఆటో స్టాండ్కి. ఆటో స్టాండ్ అంటే ఇక్కడ ఎప్పుడు ఎక్కుతాను కదా, అక్కడ ఎక్కేసి షీలానగర్ వెళ్ళిపోతాను నేను. నేను ఒక్కదాన్ని వస్తానండి వెంకటేశ్వర స్వామి గుడికి. ఇంకా మా ఆయన గురించి వెయిటింగ్, వచ్చేస్తే ఇద్దరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, భలే ఆహ్లాదంగా ఉంటుంది. అనేది నా గురించి ఫాలో అయ్యి మరీ వచ్చేసారు. బండి పెట్టడానికి అయితే వెళ్తున్నారు. జనం అయితే చాలా ఎక్కువ ఉంది, లైన్ అయితే ఫుల్గా ఉంది. ఎంత లైన్ అంటే అసలు వెళ్ళగలమో లేదో గ్యారెంటీ అయితే నాకు లేదు. ఈ లైన్ గురించి మనం వచ్చే రావాలి, ఎంత జనం ఉన్నారు. మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి మారిపోతుంది.
ఇప్పటికే కాలు పీకేస్తాను. ఇప్పుడు డ్యూటీ చేసుకుని వచ్చాను, 1 అవర్ వచ్చాను. ఎంత జనాలు ఉన్నారు.
కానీ అందరికి దర్శనాలు రిటర్న్ అయిపోతున్నారు. ఈ క్యూ వెళ్దాపటికి ఇంకెంత క్యూ ఉంటుందో తెలియదు.
శివాలయం దగ్గర కొబ్బరికాయ. నవ్వే ఈ లైన్తో కష్టంగానే శివాలయం దగ్గర కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతుంది.
సాయంత్రం అయిపోద్ది,
మనకు అవదు, నీకు అవదు, నాకు అవదు.
ఒంటికి 12, 1 గంట 2 అయిపోద్ది. క్యూ కదిలి చాలా ఉన్నారు.
బోల్డ్ మంది ఉన్నారు, అయిపోతులే కానీ
వెళ్తుంది లైన్ కదులుతుంది, బాగానే ఫ్రీ కదులుతుంది.
కొంత టైం పడుతుంది. ఇదిగోండి తిరుపతి దర్శనంలా ఉంది పెద్ద లైన్ ఈరోజు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
STBL theatre దగ్గర షీలానగర్.
స్వామి ప్రణీతంబైన గీతామృతమున అష్టాదశాధ్యాయము సమాప్తము. ఓం తత్సత్.
అయిపోయింది. 1 అవర్ లైన్లో నిలబడ్డాము, తక్కువ కాదు.
దానికి ఫలితం ప్రసాదం దొరికింది మాకు.
పులిహోర మాత్రం అయిపోయా.
మా ఆయన అంత బాధపడతారు.
మనం వచ్చే ముందు అయిపోయిందండి పాపం, మిస్ అయిపోయాము. అలాగైతే ఒక 5 ప్యాకెట్లు పట్టుకుని వెళ్ళిపోదాం
మా ఆయన ప్లానింగ్ చేసి తీసి వెళ్ళిపోదాం.
అంతే. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడట. ఇదిగోండి అందరూ కూడా దర్శనాలు అయిపోతున్నాయి. సో ప్రసాదాలు ఇక్కడ తింటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 12 అయిపోయింది. ఇంటికి వెళ్ళాక మా ఆవిడ ఏదో వండితే అది తినాలి ఇప్పుడు.
వండేసాను బీరకాయ తినరు, టమాటా.
బీరకాయ. శ్రీ బాలాజీ దివ్యక్షేత్రం షీలానగర్లో ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ దర్శించండి, చాలా బాగుంటుంది. శ్రీ తిరుమలలో ఉన్న, తిరుపతిలో ఉన్న శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నిజరూప దర్శనం లాగే ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ అదే రూపంలో ఆకృతి కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. ఇది ఎక్కడో కాదు, విశాఖపట్నం షీలానగర్ హైవే పక్కనే ఉంటుంది, జంక్షన్లో, షీలానగర్ జంక్షన్లో, వాకబుల్ డిస్టెన్స్ హైవేకి. ఇదిగోండి పక్కనే హైవే.
వారి కుటుంబానికి ఆ అయ్యప్ప, ఆ మణికంఠుడు, ఆ శబరిగిరీశుడు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కల్పిస్తారని మనసా వాచా కోరుకుంటున్నాం. స్వామియే శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం.
ఇంటికి వచ్చాం. మా మొక్కకైతే ఇంకా మా నవ్య మోక్షం కలిగించలేదు, చూద్దాం ఎప్పటికవుద్దో.
మోక్షం అంటే మట్టి దొరకాలి, మా ఆయన తావాలి. ఎక్కడి నుండి తెచ్చి నేను
చూడండి చక్కగా తయారైపోయింది. కోవులకి వెళ్ళింది, 2 కొబ్బరికాయ ముక్కలు తెచ్చింది. 3 ఉండాలి కదా
ఇవ్వలేదా చెక్క? ఎలా ఎలా అన్నది అతను చెక్క తెచ్చి అయ్యప్ప గుడి దగ్గర
ఎక్కడ? ఇదే అయ్యప్ప స్వామి గుడికి కూడా వెళ్ళాము ఈరోజు లక్కీగా.
అయిపోయింది. ఎక్కడ దర్శనం మంచిగా చాలా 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 హ్యాపీగా ఉంది.
అయ్యప్ప వెంకటేశ్వర స్వామి ekadasi నాడు చూసాము. అయ్యప్ప స్వామి గుడి అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయింది, వినాయక దర్శనం అయిపోయింది, శివాలయం అయిపోయింది.
ఇంకా
ఇంకేటన్నా అయిపోయినాయి దర్శనాలన్నీ. నేను ఇంకా బుర్రకొక్కకు నువ్వు ఆగలేస్తుంది నాకు ముందు.
ఉండి ఆలోచిస్తాను. ఇంక అందరికీ కొన్ని మా ఆయన అయితే బజ్జీలు చేయమన్నారు. టైం వచ్చి కరెక్ట్ 3 గంటలు అయింది. తినాలనిపిస్తుంది అన్నారు. అందుగురించి బంగాళదుంప కట్ చేశాను, ఆయిల్ అయితే పెట్టుకున్నాను. మా ఆయన అయితే ఎప్పుడెప్పుడు చేస్తా ఉన్నా అని వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడు చేసి పెట్టేస్తాను.
మా ఆవిడ ఈరోజు కష్టపడి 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 ఇష్టపడి మా ఆయనకి ఇష్టపడి అని చెప్పేసి ఏం బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు చేసితే నా చేత కట్ చేయించుకొని మరీ చేసింది.
బంగాళదుంప బజ్జీలు.
తను నీట్గా స్లైస్లా కట్ చేయలేకపోతుందని చెప్పేసి. చూద్దాం.
నేను మిర్చి బజ్జీ కూడా నిజంగా చేసుకున్నాను తయారు.
దీనికి సాస్ ఉంటే భలే ఉంటుంది. అంత ఉంది కదా,
అయితే అయిపోయి అవన్నీ మొన్న ఎప్పుడో తిందాం అన్నారు, అయిపోయింది.
కట్ చెప్పేది అంటారు కదా అది.
తెచ్చుకున్నాం ఈసారి. ఇప్పుడు కాదులే, మనకి Karthika masam అయిపోతే అప్పుడు
దీనికి ఎలాగ ఉల్లిపాయలు తినకూడదు కాబట్టి అది తినేస్తే సరిపోతుంది.
ముంచేస్తే బయట తిన్న ఫీలింగ్ వచ్చేది మనకి. మళ్ళీ మిర్చి బజ్జీ తెమ్మన్నాను మా ఆయనకి.
చూడండి
అంటే బజ్జీ వేసుకో చెప్తాం కదా, అవి తండి కొంచెం బయట తినమని కొంచెం ఇంట్లో చేసుకొని తినొచ్చు అనేసి తెమ్మన్నా.
మిరపకాయ బజ్జీలు బజ్జీలు Karthika masam బజ్జీలు అనేసరికి పాప నోరు కట్టుకొని ఉంది మనిషి. కానీ ఇలా తినేసరికి చూడండి ఆ ఫేస్లో ఆనందం, ఆ ముఖంలో ఎంత కళ వచ్చిందో.
ఎక్కువ ఏం తిన్నాను ఒక్క ఇది కన్నా అది తింటే ఇంకా ఆనందంగా ఉంటుంది ఫేస్ కట్లను.
అయితే మిరపకాయ అయిపోవలసింది కదా.
ఏ మరి కారం గోబులు ఎదిరిపోతాయి.
పర్లేదు, చుట్టూ తొక్క తినేస్తావు, మిరపకాయ గతావా?
మరి దానివల్ల ఇంకెందుకు తొక్క తింటే తొక్క వేపుకోవచ్చు ముద్దలో, అది వద్దు.
సరదా మిరపకాయ బజ్జీ తిన్నామనే ఓ పని చేయి, మిరపకాయని అడ్డగా చీలు అప్పుడయ్యు ఇంకా సూపర్గా ఉంటుంది.
కష్టపడి చదివిన పేపర్లో నేను దాచుకొని ఇప్పుడు మూట అయితే మా ఆయనకి ఇస్తాను. ఇప్పుడు ఆ డబ్బులన్నీ నావే.
నీకే ఇస్తాను మొత్తం అన్ని.
దాన్ని ఎంత వస్తుంది మొత్తం ఆయనకి.
అది చూద్దాం, అక్కడ చూద్దారా.
అలాగే ఇప్పుడైతే స్క్రాప్ దగ్గరికి వచ్చాము.
ఉన్న ఇంట్లో ఇంకా బండి మీద పట్టుకోవడం రాక వచ్చి నువ్వే పట్టుకుని ఇక్కడ నరవ దగ్గర
ఇక్కడే స్క్రాప్. ఇదిగోండి మా పేపర్లు అయితే ఇన్ని రోజులు దాచుకున్నవన్నీ ఇప్పుడు స్క్రాప్కి ఇచ్చేసా. ఇదిగోండి ఇక్కడే స్క్రాప్. ఎంత వచ్చిందని నాని ఇటు చూడు.
ఇందులో సగం ఉంది, బ్యాగ్లో సగం ఉంటుంది.
ఓయ్ ఎంత వచ్చింది?
120.
వాడు 120 ఫుల్ హ్యాపీ మేము దాచుకుని వచ్చి.
ఇప్పుడు లైటింగ్ ఉండదు చూడు, నీకు కనబడకుంటుందల్లా.
చాలా బాగుంది. అస్సలు లేదు
వెనక లైట్ కూడా ఆన్ చేశాను.
జేజీ. అట్లా ఇదిగోండి దగ్గరికి వస్తాం మేము కొండకి, సింహాచలం కొండకి.
ఏ కొండకి? అలా క్లియర్ చెప్పాలా?
సరే అయితే
ఏటో అన్నీ చెప్పాల్సి వస్తుంది.
చేస్తాను, తెలివితేటలు లేని దాన్ని నాకు.
ఎవరికి? అవునా?
లే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే సింహాచలం టెంపుల్కి అయితే వచ్చాము. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. జనాలు కొద్ది కొద్దిగా వెళ్తున్నారు ఈ టైంలో కూడా, ekadasi కదా,
చలేస్తుంది. జనం రిటర్న్ అవుతున్నారు. ఓ ఫుల్గా ఉన్నారు.
ఫుల్గా ఉన్నారు జనాలు.
మా హోటల్ ఇది. మా హోటల్ అయినా మేము మా ఓన్ కాదంటే ఇక్కడ తిన్నాం ఒకసారి, అందుగురించి మా హోటల్ అన్నాము. ఈ లోపలికి మాత్రం వెళ్ళలేకపోతున్నాను, ఎప్పుడోసారి వెళ్ళాలి. ఇదిగోండి అక్కడ బొమ్మలన్నీ పెట్టారు. వచ్చేసాము దగ్గరికి.
జనాలు గట్టిగా ఉన్నారు నయ్యా.
గట్టిగా ఉన్నారు, కార్లు ఫుల్గా ఉన్నాయి.
ఇక్కడ నుంచి చూద్దాం అంటే ఇదిగోండి, మొత్తం రీకన్స్ట్రక్షన్ అయితే వర్క్ అవుతుంది ప్రజెంట్. ఇంతకుముందు ఇక్కడ టెంట్ ఇలా ఉండేది కాదు, షెడ్. సో ఇప్పుడు అయితే కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం. ఈ లోపలికి ఇలాగా వెళ్ళడానికి భక్తులు తడవకుండా ఎండకి ఇది అవ్వకుండా ఉండడానికి కోసం కట్టారు. మన అవి తెలిసిపోతుంది నడుస్తున్నప్పుడు.
నేను అలసిపోయాను, లేదు కానీ బుజ్జిగాడు మాత్రం మామ మామ అంటూనే ఉన్నాడు.
నవ్య ఇదిగోండి, ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే మేము కిందకు వచ్చేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ రాళ్ళు అవన్నీ పేర్చారు. మన ఊహ ఏమో అమ్మ రాయి పేరుద్దామని అన్నాడు, అందుకోసం మన నవ్య ఏమో రాళ్ళు అనేది వెతుకుతుంది. ఇలా పేరిస్తే ఏటి నవ్య దేనికిదే
ఏమైనా అనుకున్నవి జరుగుతాయి అంటారు.
అనుకున్నవి జరుగుతాయి అని చెప్పేసి అనుకుంటారు. చాలా కోవిల్లో మీరు చూసి ఉంటారు ఇలా రాళ్ళు పేర్చడం అనేది. అలాగే మీలో ఎంతమంది ఇలా పేర్చారో ఇంతకుముందు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా ఒక రాయి మీద ఒక రాయి ఇలా పేరుస్తారు. ఏమైనా మనసులో కోరికలు కోరుకొని ఇలా పేరుస్తుంటారు. నవ్య నవ్య ఇటు చూడు ఒకసారి.
ఏ పెట్టండి పెట్టండి అంటే నేను పెట్టిన రాలు.
ఓకే సూపర్. ఇదిగోండి, మమ్మల్ని చూసి ఇంకొక ఇద్దరు కూడా ఇన్స్పైర్ అయ్యి పెడుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చాము. మా ఫేవరెట్ పులిహోర లేదు, మరి అలా వచ్చేసాను వెనక్కి. లడ్డు కూడా తీసుకోలేదు, లడ్డు పై ఎందుకు తినము కూడా అందుకోసమని. ఇక్కడైతే ఇదేదో టెంపుల్ ఉంది, దానికి వెళ్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ రావి చిట్ట మర్రి చిట్ట ఉంది, అక్కడ పూజలు చేస్తున్నారు అందరూ. ముఖాముఖి కార్యక్రమం ఇప్పుడు సరదాగా సింహాచలం టెంపుల్లో. నవ్య, ఈరోజు ekadasi నీకు ఎలా గడిచింది?
చాలా హ్యాపీ గడిచింది.
ఏ ఏ ఏ ఏ దేవుళ్ళు దర్శించుకున్నావు?
వెంకటేశ్వర స్వామి ఒకటి, అయ్యప్ప స్వామి ఒకటి, తర్వాత వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, గోవిందరాజులు, మళ్ళీ సింహాచలము.
ఓకే, హ్యాపీనా?
ఫుల్
శివుడు కూడా లాస్ట్లో దర్శనం అయిపోయింది తెలుసా?
అయిపోయింది. శివయ్య దర్శనం కూడా అయిపోయింది, ఫుల్ హ్యాపీ
లాస్ట్లో ఈరోజు శివదేవుని దర్శనం అవ్వలేదు అనుకున్నాము, అది కూడా సింహాచలం టెంపుల్లో అయిపోయింది.
అయిపోయింది. అది అయిపోయింది అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీ అనిపించింది. ఖాళీ దివ్య కోవిల్ ఎలాగుంది? ఖాళీగా ఉందా, రష్గా ఉందా?
అసలు ఖాళీగా ఉంది. ఎంతమంది వచ్చినా హ్యాపీగా వచ్చి వచ్చి రావచ్చు, వెళ్ళొచ్చు.
సాయంత్రం కదా, మేము వచ్చేసరికి 6 అయిపోయింది. నేను డ్యూటీ చేసుకుని వచ్చి నవ్యాన్ని తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత లక్కీగా వచ్చేసరికి ఖాళీగా ఉంది ఈరోజు, ఎప్పుడూ లేదు ఎంత ఖాళీగా ఉంది. మా నవ్య నా అదృష్టం అనుకుంటున్నాను. మనోహి కూడా ఫుల్ చలాకీగా ఉన్నాడు.
ఓకేనా?
రాత్రికి ఎలాగుంటాడో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.
ఓకే.
ఆ అస్తమానికి మామ అమ్మమ్మ మామ అమ్మమ్మ అంటున్నారు. పాపం వెనక వెనక తిరిగి చూస్తున్నాడు. కానీ ఎప్పుడూను
అంటే యాక్చువల్గా అందరం కలిసి వస్తాం ఎప్పుడు కూడా. మేము ఇక్కడికి వచ్చినప్పుడు, సింహాచలం మేము వచ్చినప్పుడు కలిసి వస్తాం, వాళ్ళ family మేము family. అందువల్ల ఆడు ఎతికాడు.
ఎతికాడు, లేరు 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 అని పాపం అమాయకంగా చెప్తున్నాడు.
ఓకేనా? ఇప్పుడే
చాలా వేదన పెంచింది ఇప్పుడు.
ఓకేలే అండి. ఇప్పుడే మేము హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ విశాఖపట్నం గోపాలపట్నం దగ్గర బాజ్ జంక్షన్ దగ్గర మా నవ్య ఏమో పూరి ఆర్డర్ ఇచ్చుకొని చూసారు.
అది ఒకటే
ఇక్కడ కూడా పూరి కూర వేసుకో.
ఇది వేసాను. ఏంటి
ఇద్దరు పోటీ పడుతుంటారు తిండికి. మళ్ళీ మనం దిష్టి వేస్తున్నట్టు ఉంటుంది. ఒక పక్క నవ్య పూరి, ఇంకో పక్క నోహి ఇడ్లీ. చూడండి ఎంత చట్నీ అవగొట్టారో ఒక ఇడ్లీకి. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. 9 అయిపోయింది. నా డ్యూటీ ఒక పక్క ర్యాంప్ అయిపోయింది, మా నవ్యతో ర్యాంప్ ఇంకో లెక్క అయిపోయింది. ఈరోజు అంతా దైవ సన్నిధిలో బాగా చేసాము. ఓకేనా? మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడే సింహాచలం రోడ్లో మాకు ఇష్టమైన ఏంటో తెలుసా మీకు? ఇవి తాటి తేగలు అంటారు ఇట్లే.
తేగలు
వైజాగ్లో ఎక్కువ దొరుకుతాయి ఇవి. మరి మిగతా ఏరియాలో దొరుకుతాయి దొరకవు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే ఎదిరిపోద్ది. ఇవి యాక్చువల్గా ఏంటంటే ఈ సైజులో ఉంటాయి. వీటిల్ని ఉడకబెట్టుకుని అయినా తినొచ్చు, కాల్చుకొని అయినా తినొచ్చు.
టేస్ట్.
వైజాగ్, అనకాపల్లి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి బాగా తెలిసింది. ఓకేనా? అలాగే మీ ఏరియాలో తెలుసో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటిని తాటి తీగలు అంటారు మా ఏరియాలో. ఓకేనా?
మీ ఏరియాలో దీన్ని ఏం పిలుస్తారో చెప్పండి.
ఓకేనా? నాకు బాగా ఇష్టం, మా అమ్మకైతే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు తను తినకూడదు.
తినకూడదు, తినకూడదు, వాతావరణం వచ్చేస్తుంది.
ఇది ఎక్కువ తింటే వాతవులు వచ్చేస్తాయి అంటారు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, అందుకోసమని ఎక్కువ తినకూడదు. నాకైతే చాలా ఇష్టం, నవ్యకు కూడా ఇష్టమే. చూద్దాం, తిందాము. టేస్ట్ అయితే అదిరిపోద్ది.
ఇంకా ఇష్టమే కానీ ఒలుచుకోవడం రాదు. మా ఆయన ఒలుస్తారు, నేను తింటాను. కటింగ్ రాదు.
అంతే బాగుంటుంది. టేస్ట్ అయితే బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. కొద్దిగా తింటే ఒంటికి మంచిది, ఎక్కువగా తింటే వాత వచ్చేస్తుంది.
ఎక్కువ తినకూడదు, మోకాలు నొప్పి వస్తాయి, వాతావరణం వస్తాయి, మనకి బోన్స్ ఎక్కడ ఉంటే నొప్పి వస్తుంది ఎక్కువ.
ఈరోజైతే సక్సెస్ఫుల్గా చాలా బాగా అయిపోయింది.
చాలా హ్యాపీగా ఉన్నాను ఇన్ని సంవత్సరాలకి నేనైతే కదా. చాలా అంటే చాలా హ్యాపీ.
నీతో పాటు నాకు తిప్పించావు బాగా.
ఇప్పుడే తిరుగుతాము,
ఒక పక్క డ్యూటీ, ఒక పక్క ఇది.
తప్పదు. ekadasi అన్నప్పుడు గుడికి వెళ్ళాలి. నేను ఒకదాన్ని వెళ్ళాలి, నాకు భయం.
ఏదో ఈరోజు 3 సార్లు 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఎక్కి దిగాను అక్కడ డ్యూటీలోనే. ఇలా దిగాను, మళ్ళీ నువ్వు ఫోన్ చేసావు, మళ్ళీ నీకు తీసుకొచ్చి కోళ్ళు దేబెట్టి మళ్ళీ దేబెట్టేసాను ఇంటికి. మళ్ళీ ఎక్కి ఫ్లోర్లోకి పైకి సైడ్లోకి వెళ్ళి మళ్ళీ పైకి ఎక్కి దిగాను, పొట్లు పెట్టేసి. ఈలోపు మళ్ళీ సాయంత్రం ఏమో ఇక్కడ తీసుకుని వెళ్ళావు. ఓకే, ఇప్పుడు తిందాము. ఓకేనా? అందరికీ మా లాగ్ నచ్చుతుంది అనుకుంటాం.
సరే,
నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి.
Bye bye.
Good night.